హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. ఎలా ఉన్నారండి? మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఒక 100 మీటర్ల దూరంలో మీకు ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చేసానండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ని చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేసేయండి. Nellore పరిధిలో వచ్చే ప్రాపర్టీస్ అన్నీ ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటాం. అట్లాగే ఈరోజు ఒక మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ అయితే తీసుకొచ్చేసానండి. Ground floor, first floor, second floor, third floor, టోటల్గా G+3 construction. Ground floor నుంచి 4 ఫ్లోర్స్ అండి. మనకు ఇంటి ముందు కూడా 30 ఫీట్ సీసీ రోడ్స్ ఉంటాయి. అంతా టోటల్గా మొత్తం కూడా మీకు రెంటల్ ఇన్కమ్ అనమాట. మంచి రెంటల్ ఇన్కమ్ కావాలి, రోడ్డుకి దగ్గరగా కావాలి అనుకుంటే మాత్రం ఇది ఒక మంచి ప్రాపర్టీ అనే చెప్పాలి. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి మీకు 2 BHK bedroom ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ కూడా 2 BHK అండి. సెకండ్ ఫ్లోర్ కూడా 2 BHK bedroom. Third ఫ్లోర్లో మీకు ఒక పెంట్ హౌస్ ఉంటుంది. సింగిల్ బెడ్రూమ్తో పెంట్ హౌస్ ఉంటుంది. ప్రాపర్టీ టోటల్గా పిల్లర్స్ కన్స్ట్రక్షన్ అండి. మీరు ఎటువంటి బ్యాంకులోనైనా కూడా ఈ ప్రాపర్టీ మీద లోన్కి వెళ్ళిపోవచ్చు. సౌత్ ఫేసింగ్లో ఉన్నటువంటి ప్రాపర్టీ, మెయిన్ రోడ్కి అతి దగ్గరలో మనకి ప్రాపర్టీ అయితే ఉంటుందండి. వాకబుల్ డిస్టెన్స్ టోటల్గా 16.5 అంకణం స్థలంలో మీకు 55 అంకణాల వరకు కట్టుబడి, టోటల్గా మీకు 55 అంకణాల వరకు కన్స్ట్రక్షన్ అయితే ఉందండి. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. చుట్టుపక్కల అంతా కూడా కాస్ట్లీ బిల్డింగ్స్ అంతా కూడా ఇళ్ళ మధ్యలో ప్రాపర్టీ చాలా బాగుంది. ప్రాపర్టీ అయితే ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది ప్రాపర్టీ. మీరు చూసిన తర్వాత కూడా మీకు ప్రాపర్టీ ఖచ్చితంగా నచ్చుతుంది. ప్రాపర్టీకి వీధి పోట్లు ఉండడం కానివ్వండి, లేదంటే క్రాస్గా ఉండి అందులో స్క్వేర్ చేసుకుని ఇల్లు కట్టడం ఇట్లాంటివి ఏం లేవండి. మంచి మెజర్మెంట్లో మీకు ప్రాపర్టీ అనమాట. అంటే 20కి 60 మెజర్మెంట్. యాక్చువల్గా ఇది 16.5 అంకణం, 33 అంకణాల స్థలంలో హాఫ్ బిట్ అనమాట. మొత్తం టోటల్గా మీకు 7 BHK, మొత్తం కూడా బెడ్రూమ్స్ అన్నీ కూడా 7 BHK. Property price వచ్చేసి మీకు 96 lakhs చెప్తున్నారండి. 96 లక్షలు చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్డ్ ప్రైస్ కాదు, ప్రైస్ దీని మీద కూడా తగ్గుతుంది. ఎంతవరకు రావచ్చు అనేది మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి ప్రైస్ అనేది తగ్గుతుందండి. మీరు వచ్చినప్పుడు ప్రాపర్టీ చూసి నచ్చితే డైరెక్ట్ ఓనర్ తోటే సిట్టింగ్ కూడా ఏర్పాటు చేస్తాను. డైరెక్ట్ ఓనర్ తోటే బార్గింగ్ కూడా చేయొచ్చండి ప్రైస్ అనేది. ప్రాపర్టీ లొకేషన్ వచ్చేసి వేదాయపాలెం అండి. మన వేదాయపాలెం ఏరియాలో మెయిన్ రోడ్కి దగ్గరలో మనకి ప్రాపర్టీ అయితే వస్తుంది. హౌస్ అయితే చాలా బాగుంటుందండి, మంచి హౌస్. మీరు ఒకసారి చూడండి, తప్పకుండా మీకు ఆ లొకేషన్ చూడగానే మీకు ఐడియా వచ్చేస్తుంది. ప్రాపర్టీ అయితే చాలా రీజనబుల్ ప్రైస్లోనే మనకు 4 ఫ్లోర్స్ బిల్డింగ్ వస్తుంది. ప్లస్ మీకు 40K వరకు రెంట్స్ వచ్చే ప్రాపర్టీ అనమాట. అందులో మళ్ళీ మీకు మెయిన్ రోడ్కి దగ్గర అండి, చాలా మెయిన్ రోడ్కి చాలా దగ్గర నడుచుకుంటూ మీరు మెయిన్ రోడ్లోకి వెళ్ళిపోవచ్చు. ప్రాపర్టీ చూడాలనుకుంటే వెంటనే స్క్రీన్ మీద వస్తున్న నెంబర్స్కి అయితే మిస్ అవ్వకుండా కాల్ చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఫాలో అవుతుండండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో ఇంకో ప్రాపర్టీలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching friends. Bye.